శ్రీపాదలింగం, అఘోరలింగం, పంచముఖ లింగం ఇవన్నీ ఎక్కడైనా చూసారా? భద్రాచలం కొత్తగూడెం జిల్లాలోని దమ్ముగూడెం మండలంలో నర్సాపూర్ అనే గ్రామంలో శ్రీ రమణ ఆశ్రమంలో చిన్న అరుణాచలంగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రంలో పన్నెండు జ్యోతిర్లింగాలు, ఎనిమిది అష్టలింగాలు ఒకే ఆలయంలో దర్శనం. అంతేకాదు సహస్రలింగాలను కూడా స్థాపించడం వీరి ధ్యేయం. ఈ ఆలయ నిర్మాణానికి స్థలాన్ని ఇచ్చిన దాత, స్థలదాత వారి విగ్రహాన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, సత్యనారాయణ గారు. మనం డైరెక్ట్గా ఆలయంలోకి దర్శనానికి వెళ్ళేది కాదు, ఈ క్యూ లైన్లలో నుండి ఇలా వెళ్ళాలి. ఇక్కడ నుంచే మనం జ్యోతిర్లింగాలని ఇంకా ద్వాదశ లింగాలని చూసుకుంటూ వెళతాము. ఇక్కడ ముందుగా శివదర్శనం అయితే అయింది. ఇంకా ముందుకు వెళితే ఇక్కడ సహస్రలింగాలకి ఇలా లైన్గా మెట్లులాగా కట్టి అక్కడ గుంటలు పెట్టి ఉన్నాయండి. ఇంకొంచెం ముందుకు వెళితే ఇక్కడ ఆగ్నేయలింగం దర్శనం అవుతుంది. మన అరుణాచలంలో గిరి ప్రదక్షిణకి ఎలాగైతే చుట్టూ అష్టలింగాలు ఉంటాయో ఇక్కడ కూడా అలాగే ఉంటాయండి. ఆ లింగాలన్నీ దర్శనం చేసుకుంటూ మనం అరుణాచలంలోనే గిరి ప్రదక్షిణ చేస్తున్నామనే భావనతోనే ఇలా ముందుకు వెళ్ళామనుకో, ఇక్కడ ఉన్న యమలింగాన్ని దర్శించుకుని ఇంకా ముందుకైతే వెళ్ళాలి. నైరుతి లింగం ఇక్కడ. ఇంకా ముందుకు వెళితే ఈ ఎనిమిది బ్రహ్మసూత్ర శివలింగాలు ప్రతిష్ఠించే ప్రాంతం ప్రదేశం అని అయితే ఇక్కడ బోర్డు ఉందండి. ఇక్కడ సూర్యలింగం ప్రతిష్ఠ చేసి ఉంది. ఇక్కడ ఉన్న ఐశ్వర్యలక్ష్మిని దర్శించుకుని ఇంకా ముందుకు వెళితే వరుణలింగం అయితే ఉందండి. ఈ వరుణలింగాన్ని దర్శించుకుని ఇంకొంచెం ముందుకు వెళితే ఇక్కడ ఉన్న మోక్ష మార్గం అండి. సేమ్ అరుణాచలంలో ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా అలాగే ఉందండి. చిన్న చిన్న ఆలయాలు కట్టి ఉన్నాయండి. ఇంకా లోపలైతే దేవుడు ప్రతిష్ఠ కాలేదు. ఇక్కడేమో వాయువ్య లింగం, కానీ మోక్షద్వారం ఉందండి. చూడండి ఎంతో మంది అందులో నుండి ఇలా దూరి బయటకైతే వచ్చేస్తున్నారా. మా బుడ్డిది కూడా వస్తుందండి. ఇప్పుడు ముందుగా మా యశు వస్తుందండి. అరుణాచలం వెళ్ళా కానీ నేనైతే మోక్ష మార్గంలో నుంచి రాలేను, అక్కడ చూడలేదు కూడా అసలు. ఇక్కడ చూద్దామని అయితే వచ్చాండి, ట్రై చేసా, నేను కూడా బాగానే బయటకైతే వచ్చేసా అండి. మా బుడ్డి తల్లి అయితే నేను వస్తానా నేను వస్తుందండి. అదైతే షార్ట్ వీడియోలో పెడతాను. మా బుడ్డి తల్లి వచ్చింది మోక్ష మార్గంలోంచి. ఇక్కడైతే చంద్రలింగం అండి. చుట్టూ అష్టలింగాలను దర్శించుకొని ఇంకా ముందుకు వెళితే ఇక్కడ ఉన్న సప్త మాతృకలు బ్రహ్మి, కౌమారి, మహేశ్వరి, వైష్ణవి, వారాహి, చాముండి, ఇంద్రాణి వారి పేర్లు అన్నమాట ఇవన్నీ కూడా. సప్తమాతృకల దర్శనం అయిన తర్వాత వరుణలింగాన్ని దర్శించుకోవాలి. అరుణాచలం వెళ్ళి రిటర్న్ అయినప్పుడు వీడియో తీస్తున్నానండి, అందుకే చీకటిగా ఉంది. కానీ మీరు చూడాలని తీస్తున్న ఇక్కడున్న భూతనారాయణను దర్శించుకొని పక్కకు వెళితే ఎక్కడా లేని విధంగా శ్రీపాదలింగం అండి. చూడండి శ్రీపాదేశ్వరుణ్ణి, ఆయన పాదాలు ఇలా పెట్టుకొని పద్మాసనంలో కూర్చుని ఉన్న శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చు. మనం చూస్తున్నది ఆది అన్నామలై లింగం, అంటే అరుణాచలంలో లింగం అనమాట. ఇటు నుండి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఎదురుగా ఉన్న సీతారామ లక్ష్మణులను దర్శనం చేసుకోవచ్చు. అంతేకాదండి, అసలైన లింగం అఘోర లింగం ఇక్కడే ఉందండి. దీన్నే పంచముఖ లింగం అని కూడా అంటారండి. సేమ్ ఇలాగే నేపాల్లోని పశుపతినాథలో ఉన్నట్టుగా ఉందండి ఈ శివలింగం అయితే. అఘోర ముఖం ఇంకా పంచముఖ అరుణాచలేశ్వరుడు అని అయితే పేరండి. శివలింగాలన్నీ అద్భుతంగా ఉన్నాయి కదండి. మనం చుట్టూ తిరిగి ఇలా అన్ని దర్శనం చేసుకుంటూ ప్రదక్షిణ చేసుకోవచ్చండి. ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఎదురుగా గరిటేస్ గరిటాల వారు, వారిని దర్శించుకుని ముందుకు వస్తే స్వామివారి అద్దాల మండపం ఉందండి. ఎంత బాగుందండి. నేనైతే షార్ట్ వీడియోలో పెడతాను. ఉన్న జంట నాగులు, రాహుకేతువులు వారందరికీ కూడా పూజ చేసుకోవచ్చు, మనం అభిషేకాలు చేయించవచ్చు. దీపాలంకరణ ఇక్కడ చేస్తారు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రతి ఆలయం, ప్రతి శివలింగాన్ని దర్శించుకుంటారు. చుట్టూ తిరిగి మనం ఈశాన్యానికి వచ్చాం. ఇక్కడ ఉన్న ఈశాన్య లింగాన్ని దర్శించుకోవాలి. ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ శ్రీకృష్ణ మందిరం కూడా ఉంది. భద్రాచలం నుండి పర్ణశాల వెళ్తుంటే దారిలో బోర్డు ఉందండి. ఎక్కడ ఈ మినీ అరుణాచలం అనుకున్నామా, తీరా చూస్తే వచ్చేటప్పుడు రోడ్డు పక్కనే ఉందండి. కుమారస్వామి విగ్రహం చాలా పెద్దది బయట అయితే ఉంటుందండి. ఇక్కడైతే పాతాళ లింగం ఉందండి. ఇక్కడ మెట్లు దిగి కిందకి వెళ్ళాలి మనం గుంటలోకి. ఈ లింగాన్నే పాతాళ లింగం అంటారు. ఇక్కడ కింద కూడా ఉందండి చిన్న శివలింగం, దీన్నే పాతాళ లింగం అంటారు. ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకుని మళ్ళీ మనం మెట్లు ఎక్కుదాము. ఇక్కడ చూడండి బంగారు రంగులో పడగలతోని ఎలా ఉందో. ఈ పాతాళంలో ఉండి ఇలా పైన ఉన్న విగ్రహాలని వీడియో తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ మెట్లెక్కి మనం పైకి వెళ్ళాలా. ఇక్కడికి వెళ్తే నవరత్న లింగాలు ఉన్నాయండి. ఇక్కడ తలుపు వేసి ఉంది మెస్సు డోర్ లాగా. ఆ తలుపులోంచి నేను ఇలా సందులోంచి వీడియో అయితే తీస్తున్నాను, మీరు చూడాలని.
ఈ నవరత్న.
నవరత్న లింగాలు ఉన్న పక్క పైన అయితే నాలుగు నందులు నాలుగు వైపులా ఉన్నాయండి. మహానందిలో లాగా భలే ఉందండి. కాకపోతే అంతా చీకటిగా ఉంది, దారి కూడా బాగలేదు. అయినా కానీ నేను ఒక్కదాన్నే వచ్చి ఇక్కడైతే వీడియో తీస్తున్నానండి. ఇక్కడ ఉన్న కాలభైరవుడు, కాశీలో ఎలాగైతే కాలభైరవుడు ఉంటాడో ఇక్కడ కూడా కాలభైరవుడు ఉన్నాడండి. ఇక్కడ ఉన్న గోశాలను దాటుకుని ముందుకు వెళితే ఇక్కడ చక్ర శ్రీచక్ర లింగం ఉందండి. ఈ విధంగా ఎక్కడా లేదండి, శ్రీచక్రం లాగా ఉంది, లింగం ఆకారంలో ఉందండి. భలే ఉందండి ఈ శివలింగం అయితే. ఇక్కడ అన్ని వెరైటీగా ఉన్నాయండి ఈ శివలింగాలన్నీ కూడా. అంతేకాదు ఇక్కడ వీరభద్ర స్వామి ఇంకా మృత్యుంజయ స్వామి ఇద్దరికి వేరువేరుగా చిన్న చిన్న మందిరాలు అయితే కట్టి ఉన్నాయండి. అరుణాచలంలో ఎలాగైతే కృత్తికా దీపాన్ని వెలిగిస్తారో ఇక్కడ ఈ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. ఇలా అమ్మవారి చేతిలో దీపం. అంతేకాదు ఇక్కడ ఉన్న అయ్యప్ప స్వామి, కుమారస్వాములను దర్శించుకొని ఇంకా ముందుకు వెళితే సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, ఇంకా వెంకయ్య స్వామి. ఇప్పటికీ మనం జ్యోతిర్లింగాలు చూడలేదండి. ఇంకా ఇప్పటి వరకు మనం చుట్టూ ఉన్న అరుణాచలంలో ఎలా అయితే లింగాలు ఉన్నాయో చుట్టూ గిరి ప్రదక్షిణకి అలా లింగాలన్నీ దర్శనం చేసుకున్నాం. ఆలయం అయితే ఇలా ఉందండి. ముందుగా వినాయకుడిని దర్శించుకొని ఇప్పుడు మనం జ్యోతిర్లింగాల దర్శనానికి మళ్ళీ వెళదామండి. ఇప్పుడు జ్యోతిర్లింగాలండి. సోమనాథుడు దీర్ఘకాల రోగాలు నయం చేయువాడు, గుజరాత్. మల్లికార్జునుడు సంసారం నుండి విముక్తి కలిగించేవాడు, ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం. మహాకాళేశ్వరుడు ఉజ్జయిని, అకాల మృత్యు నివారణ కలిగించేవాడు, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోనే ఉన్న మరో జ్యోతిర్లింగం ఓంకారేశ్వరుడు సకల సజ్జనులను తరింపజేసేవాడు. నర్మదా నదీ తీరాన్ని దాటి ఆవలిగట్టునున్న పర్వతం మీద ఉంటాడు ఈ స్వామి. వైద్యనాథుడు ఈయన మహారాష్ట్రలోని ప్రజల్వలో ఉంటాడండి. అందరికీ వైద్యుడిగా ఉంటాడు ఈ స్వామి. రామేశ్వరంలోని స్ఫటికలింగం తమిళనాడు. సకల పాపాలను నశింపచేయువాడు రామేశ్వరుడు. నాగేశ్వరుడు గుజరాత్ ద్వారక. భక్తి ముక్తులను ఇచ్చేవాడు ఈ స్వామి. కాశీ విశ్వేశ్వరుడు సమస్త పాపాలను నశింపచేసి ముక్తిని ప్రసాదించేవాడు కాశీ విశ్వేశ్వరుడు. కేదారేశ్వరుడు ఉత్తరాఖండ్ కేదార్నాథ్ మోక్షమును అందించువాడు. కృష్ణేశ్వరుడు మహారాష్ట్ర ఎల్లోరా గుహలు సంతానమును ఇచ్చేవాడు ఈ స్వామి. భృంగి అర్ధనారీశ్వరుడు అరుణాచలం అన్యోన్య దాంపత్యాన్ని ఇచ్చేవాడు ఈ స్వామి. చుట్టూ ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకొని మనం ఆలయం ముందుకు వచ్చేసరికి ఇక్కడున్న మహానందీశ్వరుడు చూడండి. అరుణాచలం నుండి తెచ్చిన రాళ్లను ఇంకా శివలింగాలను ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మనం అరుణాచలేశ్వరుని కూడా దర్శించుకుందామండి. నేనైతే ఫోటోలు తీయలేదు, దూరం నుండి ఇలా వీడియో తీశాను మీకోసం మాత్రమే. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.